సెంటర్ ఫర్ దళిత్ స్టడీస్ని ఇవాళ సందర్శించడం జరిగింది. దీంట్లో పెద్దలు మాజీ మంత్రివర్యులు కొప్పులీశ్వర్ గారు, మాజీ మంత్రివర్యులు ఉప ముఖ్యమంత్రి వర్యులు పెద్దలు డాక్టర్ రాజయ్య గారు, మాజీ శాసనసభ్యులు సోదరులు సుంకె రవిశంకర్ గారు, ఆనంద్ గారు, రసమయి బాలకిషన్ గారు, క్రాంతి గారు, ప్రస్తుత శాసనసభ్యులు సోదరులు మాణిక్రావు గారు, విజయుడు గారు, మా పార్టీ సీనియర్ నాయకులు సోదరులు ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు, మాజీ శాసనసభ్యులు బెల్లంపల్లి దుర్గం చిన్నయ్య గారు, చిరుమర్తి లింగయ్య గారు, మాజీ కార్పొరేషన్ చైర్మన్లు సోదరులు గ్యాదరి బాలమల్లు గారు, గజ్జల నరేష్ గారు, మాజీ ఎస్సీ ఎస్టీ కమిషన్ చైర్మన్ సోదరులు ఎర్రుల శ్రీనివాస్ గారు, ఇతర చాలామంది పెద్దలు, మిత్రులు, మా సుధీర్ గారు, మాజీ సోదరులు మా జిల్లా పరిషత్ చైర్పర్సన్ సుధీర్ అన్న గారు, అదేవిధంగా మా రాజీవ్ సాగర్ గారు, తర్వాత మా రామ్మూర్తి గారు, బొమ్మెర రామ్మూర్తి గారు, తర్వాత మా మహిళా నాయకురాలు సోదరిమణి నివేదిత గారు, తర్వాత మా మాజీ కార్పొరేటర్ సోదరిమణి కీర్తి సోదరిమణి సునీతమ్మ గారు, తర్వాత అర్పిత గారు, ఎస్సీ ఎస్టీ కమిషన్ మాజీ మెంబర్ విద్యాసాగర్ గారు, సోదరులు చాలామంది కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. ప్రధానంగా ఈ కార్యక్రమం యొక్క ఉద్దేశాలు పెద్దలందరూ వివరిస్తారు. ముఖ్యంగా ఏంటంటే గతంలో మా ప్రభుత్వ హయాంలో దళితుల స్థితిగతుల మీద అధ్యయనం కోసం, అదేవిధంగా దళిత విద్యార్థులకు లాభం కలగడం కోసం, దళిత జాతి భవిష్యత్తుకు సంబంధించి ప్రణాళికలు రచించడం కోసం KCR గారు గతంలో సెంటర్ ఫర్ సబాల్టర్న్ స్టడీస్ అని ఉస్మానియా యూనివర్సిటీలో ఉన్న దాంట్లో కొంత అధ్యయనం చేస్తున్నారు. కాబట్టి వారు అధికారంలోకి వచ్చినాక దళిత మేధావులందరితో చర్చించి ఇటువంటిది ఒకటి తెలంగాణకు అవసరం, తెలంగాణ దళిత జాతికి, భారత దళిత జాతికి అవసరం అని చెప్పి 1500 గజాల స్థలం ఇక్కడ ఇచ్చి 24 కోట్ల రూపాయలు సివిల్ కన్స్ట్రక్షన్కి ఇచ్చి, మిగతా ఒక 8-10 కోట్లు బుక్స్కు, తర్వాత లైబ్రరీ ఫెసిలిటీస్కి, ఇతరత్ర సౌకర్యాలకు, ఫర్నిచర్కి, దానికి దీనికి కూడా ఇవ్వడం జరిగింది. మా ప్రభుత్వ హయాంలో ఆల్మోస్ట్ ఆల్ 98-99% పూర్తయింది. కానీ 2 సంవత్సరాలు అయింది కాంగ్రెస్ ప్రభుత్వం ఇందిరమ్మ రాజ్యం వచ్చి ఇప్పటిదాకా దీన్ని ప్రారంభించలేరు. దీని పట్ల మొత్తం తెలంగాణ దళిత జాతి కాదు, భారత దళిత జాతి కూడా డెఫినెట్గా తీవ్రమైనటువంటి మేము నిరసనను తెలియజేస్తూ ఉన్నాం. ఎందుకంటే ఈ కాంగ్రెస్ పార్టీకి, ఈ ప్రభుత్వానికి దళితుల పట్ల ఉన్నటువంటి చిత్తశుద్ధికి, ప్రేమకు ఇది ఒక నిదర్శనం. ఇవాళ జూబ్లీహిల్స్ ఎన్నికల్లో వచ్చి ఈ ప్రాంతంలో ఓట్లు అడుగుతూ ఉన్నారు. మరి దళితులను ఏం ముఖం పెట్టుకుని ఓట్లు అడుగుతున్నారని కాంగ్రెస్ పార్టీ నాయకులను, ఈ ప్రభుత్వాన్ని మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. ఎందుకంటే గతంలో KCR గారి నాయకత్వంలో దళిత బంధు లాంటి విప్లవాత్మకమైన పథకం, 125 అడుగుల విగ్రహం హైదరాబాద్ నడిబొడ్డున బాబాసాహెబ్ గారిది పెట్టడం, సచివాలయానికి అంబేద్కర్ గారి పేరు పెట్టడం, విదేశీ విద్యానిధికి 20 లక్షల రూపాయలు ఓవర్సీస్ స్కాలర్షిప్ కింద ఇవ్వడం, పెద్ద ఎత్తున గురుకులాలు మా బిడ్డల కోసం ఏర్పాటు చేయడం, ఇట్లా అనేక కార్యక్రమాలు మేము చేసినాం. కానీ ఇవాళ వీళ్ళు అధికారంలోకి రావడానికి చేవెళ్లలో ఎస్సీ ఎస్టీ డిక్లరేషన్ పేరిట మల్లికార్జున్ ఖర్గే గారిని తీసుకొచ్చి దీంట్లో ఒక్కటంటే ఒక్క హామీ అమలు చేయకుండా ఇవాళ సిగ్గు లేకుండా ఇంకా దళితుల ఇండ్ల పొంటి తిరుగుతూ ఓట్లు అడిగే ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. దళిత జాతిని మొత్తంగా ఈ 2 సంవత్సరాల కాలంలో ఈ కాంగ్రెస్ ప్రభుత్వం పూర్తి స్థాయిలో నిర్లక్ష్యం చేసింది. ఇగో దానికి ప్రధానమైనటువంటి నిదర్శనం, ఉదాహరణ ఈ Center for Dalit Studies building. కాబట్టి ఇక్కడికి మేమంతా బీఆర్ఎస్ పార్టీ మా వర్కింగ్ ప్రెసిడెంట్ KCR గారి ఆదేశాల మేరకు మా పెద్దల సారథ్యంలో ఇక్కడికి రావడం జరిగింది. సో ఈ విషయాలన్నీ దళిత జాతికి, తెలంగాణకు, ప్రపంచానికి తెలియజెప్పాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం పెట్టుకోవడం జరిగింది. సో ఇప్పటికైనా ఈ ప్రభుత్వం బుద్ధి తెచ్చుకొని దీన్ని తొందరగా ఓపెన్ చేసి మరి చదువుకునే విద్యార్థులకు కానీ, దళిత జాతి భవిష్యత్తుకు సంబంధించి బాటలు వేసుకోవడానికి ఇక్కడ రచించబోయే ప్రణాళికలకు కానీ ఒక వేదికలాగా దీన్ని ఉపయోగిస్తుందని మేము భావిస్తూ ఉన్నాం. లేకపోయినట్లయితే రాబోయే రోజుల్లో ఖచ్చితంగా దళిత జాతి ఈ ప్రభుత్వానికి బుద్ధి చెప్తుందని చెప్పి హెచ్చరిస్తా ఉన్నాం. ఇప్పుడు పెద్దలు మాట్లాడతారు. మీరు వరుసగా మీరు అందరు మాట్లాడతారు.
మీడియా మిత్రులకు నమస్కారం. ఈరోజు బీఆర్ఎస్ పార్టీ సీనియర్ నాయకులు, అదేవిధంగా మాజీ శాసనసభ్యులు, మాజీ ప్రజాప్రతినిధులందరితో కలిసి ఈ Center for Dalit Studies బిల్డింగ్ను, తర్వాత ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితులన్నిటి కూడా చూడడం కోసం రావడం జరిగింది. వాస్తవంగా ఆనాడు KCR గారు ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో దళిత జాతికి సంబంధించినటువంటి, అదేవిధంగా గిరిజనులకు సంబంధించినటువంటి ఒక అధ్యయనం జరగాలనే ఉద్దేశంతో వాళ్ళు తరతరాలుగా అంటరాని వాళ్ళుగా అణిచివేయ గురి కాబడి చదువుకు దూరంగా ఉండి వాళ్ళ యొక్క భవిష్యత్తే అంధాకారంగా మారినటువంటి పరిస్థితులలో వారికి విద్యను అందుబాటులోకి తీసుకురావాలని, సమాజంలో సగర్వంగా దళితులు కూడా తలెత్తుకుని బ్రతికే విధంగా ఉండాలనే ఉద్దేశంతో ఆ రోజు ఈ అధ్యయనాన్ని చేయడం కోసం మరి ఈ స్టడీ సెంటర్ను కూడా చేయడం జరిగింది. ఆనాడు 24 కోట్ల రూపాయలతోటి ఈ సివిల్ కన్స్ట్రక్షన్, అదేవిధంగా 12 కోట్లతోటి మరి మిగిలినటువంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ కోసం అంతా కూడా నిధులు ఉన్నప్పటికీ 2 సంవత్సరాలు గడిచినప్పటికీ ఇప్పటి వరకు దీనిపైన ఒక రివ్యూ కానీ, ఇదొకటి ఉన్నది అని కానీ, ఆ సోషల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ నుంచి పనిచేస్తున్నటువంటి మంత్రి కానీ, ముఖ్యమంత్రి కానీ, దానికి సంబంధించినటువంటి అధికారులు కానీ దీన్ని ఏనాడు కూడా కనీసం ఉచ్చరించినటువంటి పాపాన పోలేదు. మళ్ళీ ఈరోజు మరి Jubilee Hills ఎలక్షన్ సందర్భంలో ఇక్కడ మంత్రులందరూ కూడా ఒక్కొక్క డివిజన్కు ముగ్గురు ముగ్గురు మంత్రులు ఇన్ఛార్జ్గా ఉండి మరి దళితుల యొక్క ఓట్లను అడగడం కోసం ప్రయత్నం చేస్తున్నారు. నేను ఈ సందర్భంగా ఈనాడు ఉన్నటువంటి ప్రభుత్వాన్ని కానీ, ముఖ్యమంత్రిని కానీ, సోషల్ వెల్ఫేర్ మినిస్టర్ని కానీ నేను అడుగుతున్నా, ఈ 2 సంవత్సరాల కాలంలో మీరు దళితులకు సంబంధించినటువంటి ఏ ఒక్క చిన్న అభివృద్ధి కార్యక్రమం అయినా, ఒక్క పని అయినా, వాళ్ళకి ఇచ్చినటువంటి హామీలైనా, అదేవిధంగా మీరు చేవెళ్ళలో డిక్లేర్ చేసినటువంటి ఏదైతే విషయాలపైన మరి ఒక్కటంటే ఒక్కటి ఆనాడు KCR గారు దళిత వర్గాలను ఆర్థికంగా ఆదుకోవాలనే ఉద్దేశంతో దేశంలోనే ఎక్కడ లేనటువంటి దళిత బంధు కార్యక్రమాన్ని తీసుకురావడం జరిగింది. గొప్పగా గురుకులాలు తీసుకురావడంతో పాటు గురుకుల విద్య అంటే బ్రహ్మాండమైనటువంటి విద్యను అందించి పేద పిల్లలు చదువుకునే అవకాశం కల్పించడం జరిగింది. అందులోనే ఇంకా మరి ముందుకు పోతూ విదేశీ విద్యను ప్రోత్సహించి 20 లక్షల రూపాయల ఆర్థిక సహాయాన్ని అందించినటువంటి ప్రభుత్వం. మరి పోటీ పరీక్షలను ఎదుర్కోవడం కోసం సిఓఏలను తీసుకువచ్చి మరి పిల్లలకు ఒక ధైర్యాన్ని కల్పించినటువంటి ఆనాటి ప్రభుత్వం KCR గారి ప్రభుత్వం. ఈరోజు మరి మీరు చేవెళ్ళ డిక్లరేషన్లో మరి పెద్దల సమక్షంలో, ఖార్గే గారి సమక్షంలో డిక్లేర్ చేసినటువంటి చేవెళ్ళ డిక్లరేషన్లో ఇచ్చినటువంటి ఒక్క హామీ అన్న మీరు ఇచ్చిన అంబేద్కర్ అభయహస్తం 12 లక్షలు ఎటుబాయ్ ఒక్కరికన్నా ఇచ్చిండ్రా? కనీసం దాని మీద ఒక అధ్యయనం అన్న జరిగిందా? ఆనాడు KCR గారి హయాంలో 38,323 మందికి 10 లక్షల రూపాయలు ఇవ్వడంతో పాటు రెండో విడత ఒక నియోజకవర్గానికి 1100 మంది చొప్పున 1,38,000 మందికి మరి ఈ యొక్క దళిత బంధు కార్యక్రమాన్ని అమలు చేసేటువంటి విధంగా దానికి బడ్జెట్స్ కూడా కేటాయించి మరి దళితులను ఆదుకోవడం కోసం ఒక గొప్ప ప్రయత్నం జరిగిన మాట వాస్తవం. మీరు ఇచ్చిన హామీలలో ఏవి 2 సంవత్సరాలు అయింది కదా, పేదలు ఎన్నో సంవత్సరాల నుంచి అనుభవిస్తున్నటువంటి భూములను వాళ్ళకి రెగ్యులరైజ్ చేస్తా అన్నారు, ఇప్పటిదాకా చేయలేదు. అదేవిధంగా ఎస్సీలలో ఉన్నటువంటి ఏవైతే మాల సామాజిక వర్గం కావచ్చు, మాదిగ సామాజిక వర్గం కావచ్చు, అదేవిధంగా ఆ 59 కులాలలో ఉన్నటువంటి మరి సబ్ క్యాస్ట్లు అన్నిటి కలిపి 3 కార్పొరేషన్లు పెట్టి ఒక్కొక్క కార్పొరేషన్కు 750 కోట్ల రూపాయల నిధి కేటాయించి వాళ్ళని అభివృద్ధి చేస్తామంటారు. కనీసం ఒక్క మాట అయినా ఎక్కడైనా మీరు ఉచ్చరించినటువంటి పాపాన పోలేదు. ఇవాళ మళ్ళీ వచ్చి ఇలా Jubilee Hills ఎలక్షన్లో మేమేదో చేస్తామని ముగ్గురు ముగ్గురు మంత్రులు తిరుక్కుంటూ ఇలా ఓట్లు అడుగుతున్నారు. నిన్న ఒక పెద్ద ఆవిడకు మంచిగా సమాధానం చెప్పింది, అయ్యా మీరు 2 సంవత్సరాలు ఏం చేసిండ్రు, మా పెద్దవాళ్లకు 2,000 రూపాయలు KCR గారు పెన్షన్ ఇస్తే మీరు 4,000 ఇస్తానంటారు కదా, ఇప్పటి వరకు తీరలేదా, ఎందుకు ఇవ్వలేదు, 2 ఏళ్ల తర్వాత గుర్తుకొచ్చినామా మేము, మీరు ఏది చెయ్యరు మాకు తెలుసు, 500 రూపాయల గ్యాస్ డబ్బులు ఎవరికి పడతలేవు, 200 రూపాయల కరెంటు బిల్లు మళ్ళా ఫ్రీ అంటిరి బిల్లు పంపబడుతురి, ఇదేం పద్ధతి అండి అని ఒక పెద్ద ఆవిడ అడిగితే మీ దగ్గర సమాధానం లేదు. ఇది ఆ పెద్ద ఆవిడ ఒక్కరి అభిప్రాయమే కాదు, నాకు తెలిసి యావత్తు తెలంగాణలో ఉన్నటువంటి ప్రతి వర్గం యొక్క అభిప్రాయంగా మాత్రమే ఆ పెద్ద ఆవిడ చెప్పడం జరిగింది, వాస్తవం చెప్పడం జరిగింది. తట్టుకోలేక ఉన్న అక్కడికి వెళ్ళినటువంటి మంత్రి జూపల్లి కృష్ణారావు గారు మరి అక్కడి నుంచి వెళ్ళిపోయినటువంటి పరిస్థితి. ఇది ఒక్క పెద్ద ఆవిడ విషయం కాదు, రాష్ట్రంలో ఏ వర్గాన్ని కదిలించినా మీరు యువకులను కదిలిస్తారా, నిరుద్యోగులను కదిలిస్తారా, మరి పేదవాళ్ళైనటువంటి పెన్షనర్లు కదిలిస్తారా, రైతులను కదిలిస్తారా? అన్ని వర్గాలను ఇలా వంచించి మోసం చేసినటువంటి ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం. కాబట్టి మిమ్మల్ని ఎవరు నమ్మరు. మరి ఇటువంటి మాయ మాటలు మళ్ళీ చెప్పి ఓట్లు వేయించుకునే ప్రయత్నం మీరు చేస్తున్నారు. కానీ ప్రజలకు మేము విజ్ఞప్తి చేస్తున్నాం, ఆనాడు KCR గారు ఉన్న నాడు అన్ని వర్గాలను ఆదుకున్నటువంటి విధంగా ప్రణాళిక రూపొందించి అందులో భాగంగానే ఎస్సీలను కూడా గొప్పగా ఆదరించినటువంటి ప్రభుత్వం KCR గారి ప్రభుత్వం. అందుకే ఇవన్నీ కూడా మీరు గుర్తించాలని ఈ ప్రాంతంలో ఉన్నటువంటి మా దళిత వర్గాల సోదరులందరూ కూడా ఈ 2 సంవత్సరాల కాలంలో ఒక్క విజిట్ కూడా చేయలే. దీన్ని ప్రారంభిస్తే చాలు, డబ్బులన్నీ ఆ ప్రభుత్వమే ఇచ్చింది KCR గారిలో ఉన్నప్పుడు. నేనే ఆనాడు సోషల్ వెల్ఫేర్ మినిస్టర్గా ఉన్న దీన్ని కన్స్ట్రక్షన్ చేయడం కోసం అనేక సార్లు ఇక్కడికి వచ్చి మేము మరి రివ్యూలు పెట్టడం జరిగింది. అయినప్పటికీ మీరు పట్టించుకోకపోవడం చాలా దురదృష్టకరం. ఇది మేము తీవ్రమైనటువంటి నిరసన వ్యక్తం చేస్తూ ఉన్నాం. బీఆర్ఎస్ పార్టీ పక్షాన మేము వచ్చినటువంటి నాయకులందరం కూడా మరి మా ఎస్సీ వర్గాల కూడా ఇవన్నీ ఈ విషయాలన్నీ కూడా ఆలోచించి ఈ ఎన్నికల్లో సరైనటువంటి గుణపాఠం చెప్పాలని కూడా నేను ఈ సందర్భంగా మనవి చేస్తాను.
జై భీమ్.
పత్రికా మిత్రులకి, ఎలక్ట్రానిక్ మీడియా సోదరులకి, నా సహచర దళిత ప్రజాప్రతినిధులకు, పార్టీ ప్రతినిధులకు ప్రతి ఒక్కరికి నమస్కారాలు తెలియజేసుకుంటూ, దాదాపు 23 నెలల కాంగ్రెస్ పాలనలో అందరితో పాటు ప్రధానంగా బడుగు బలైన వర్గాలు, ఇంకా ఒక్క మాటలో చెప్పాలంటే దళితులందరికీ అలివి కాని హామీలు ఇచ్చి ఈరోజు దళితులందరినీ కూడా పట్టించుకోకుండా నట్టేట ముంచిన ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం. ఆనాడు పెద్దలు KCR గారు తెలంగాణ ఉద్యమం మొదలుపెట్టినప్పుడే ఒకవేళ తెలంగాణ వస్తే, తెలంగాణ వచ్చిన తర్వాత దళితుల పైన మన పాలసీ ఎట్లా ఉండాలని చెప్పేసి 2003లోనే ఒక ప్రణాళిక సిద్ధం చేసుకొని దళితులందరినీ కూడా ముందు వరుసలో ఉండే విధంగా వాళ్ళందరి అభ్యున్నతి కోసం పాటుపడే విధంగా అనేక పథకాలను అప్పుడే మరి పొందుపరిచి అధికారంలోకి వచ్చిన తర్వాత సామాజిక తెలంగాణలో భాగంగా బీసీలో ఉన్న అన్ని కులాలకు వారి వారి కులాలను బట్టి వారి ఆర్థిక స్థితిగతులను పెంచడానికి, గ్రామీణ పరిపుష్టి పెరగడానికి అనేక కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. అదేవిధంగా దాదాపు తెలంగాణలో ఉన్న 18 లక్షల ఎస్సీ కుటుంబాలకు, దళిత కుటుంబాలకు ఏదో రకంగా మేలు చేయాలనే ఉద్దేశంతో 5 సంవత్సరాల సుదీర్ఘ దీర్ఘకాలిక ప్రణాళిక ఏర్పాటు చేసుకొని ఒక్కొక్క దళిత కుటుంబానికి 10 లక్షల రూపాయలు నగదు బదిలీ ప్రపంచం మొత్తంలోనే అతిపెద్ద నగదు బదిలీ పథకం ఏదన్నా ఉందంటే దళిత బంధు పథకం. ఒక నియోజకవర్గం దాదాపు 20,000 కుటుంబాలకు హుజురాబాద్, అటు తర్వాత ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్క అవసరాలు ఉంటాయని చెప్పేసి మరి రాష్ట్రంలో 4 మండలాలలో ఒక్కొక్క నియోజకవర్గంలో 4 మండలాలను ఒక పైలట్ మండలంగా తీసుకొని వాటిని అభివృద్ధి చేసి, అటు తర్వాత ప్రతి నియోజకవర్గానికి ఒక మరి 100 మందికి ఇచ్చే విధంగా మొదటి ప్రణాళిక, తర్వాత 1100 మందికి ఇచ్చే రెండో ప్రణాళిక, ఆ రకంగా 5 సంవత్సరాల్లో 18 లక్షల కుటుంబాలకు ఇచ్చి ప్రతి కుటుంబానికి KCR అండగా 10 లక్షలు ఇచ్చిండనే ఉద్దేశంతో కార్యక్రమం చేయడమే కాకుండా ఆర్థిక పరిపుష్టి కోసం ఒక రకంగా పోతే, రెండో రకంగా దళితులందరినీ కూడా మేధావులను చేయాలనే ఉద్దేశంతో అనేక సంవత్సరాల నుండి డాక్టర్ భీమ్రావ్ అంబేద్కర్ గారు విద్యనే వజ్రాయుధంగా తీసుకొని ఆ రకంగా ఎదగాలనే ఉద్దేశంతో మా వాళ్ళందరూ చెప్పినట్టు దాదాపు 1101 రెసిడెన్షియల్ పాఠశాలలే కాకుండా centre for Dalit education, health centre, Dalit education, so ఆ రకంగా దాదాపు 32 కోట్ల రూపాయల నిధులను సమకూర్చి పూర్తి చేసుకొని దాదాపు 2 సంవత్సరాలు నిర్వీర్యంగా ఉన్నది. ఈరోజు మా ప్రతినిధి బృందము 6 ఫ్లోర్లను కూడా విజిట్ చేయడం జరిగింది. ఒక్కొక్క ఫ్లోర్కి ఒక్కొక్క ప్రాధాన్యత ఉంది. సో ఏ రకంగా మరి మనం విద్యాపరంగా ఎదగాల, దళితుల స్థితిగతులను అదేవిధంగా జీవన విధానాన్ని ఒక స్టడీ చేసి అధ్యయనం చేసి ప్రభుత్వానికి ఒక మరి నివేదిక ఇచ్చి ఆ రకంగా దళితుల అప్లిఫ్ట్మెంట్ కోసం దళితులందరూ కూడా ఉన్నతులుగా ఎదగడానికి ఏ రకంగా మరి ఉపయోగపడుతుందనే ఉద్దేశంతో ఇంత పెద్ద సెంటర్ని వేస్తే ఈరోజు దాన్ని నిర్వీర్యం చేయడం కాకుండా ఈ రోజు వరకు దళితులకు సంబంధించిన ఏ ఒక్క కార్యక్రమం తీసుకోలే. దళితులకు ఆత్మీయ భరోసా పేరు మీద 12,000 సంవత్సరం కన్నారు, ఎక్కడ ఒక్కరికి కూడా మరి భరోసాకు సంబంధించిన కార్యక్రమం ఇవ్వలే. అనేక మంది ఆటో డ్రైవర్లు ఉంటే వారికి 12,000 ఇస్తారన్నారు, అందులో దళితులు ఎక్కువ ఉన్నారు, వారికి ఏం చేయలేదు. ఆనాడు మరి ఒక్క మాట చెప్పాలంటే దేవుడు ఏదైనా చేయాలంటే ఒక వ్యక్తిని ఎంచుకొని వారి ద్వారా చేయడం జరుగుతుంది. యేసు ప్రభు మాటలో చెప్పాలి. అలాంటి KCR గారిని తెలంగాణ రాష్ట్రానికి KCR గారిని ఎంచుకొని బడుగు బలైన వర్గాలను, అనాథలను, అభాగ్యులను, విధవరాళ్లను, ఒంటరి మహిళలను, HIV positive ఉన్న వాళ్ళను, రీనల్ ఫెయిల్యూర్కి సంబంధించి అనేక రకాలుగా KCR ద్వారా అనేక కార్యక్రమాలు చేపించడం జరిగింది. ఈరోజు రేవంత్ రెడ్డిని ఏ దేవుడు ఎత్తుకోలే, ఆయనకు ఆయనే సృష్టించుకొని ఏది పడితే అది అలివిగానే హామీలు ఇచ్చి ఈరోజు అందరినీ నట్టేట ముంచిండు. ఈరోజు ముఖము చాటేసుకొని తిరిగే పరిస్థితి కనబడతా ఉన్నది.
ఏమంటున్నాడు ఇప్పుడు? నేనేమన్నా దేవుణ్ణా ఇచ్చేదానికి అనే మాట మాట్లాడే కాడికి వచ్చింది ఇప్పుడు. అప్పుడేమో మొత్తం అన్ని దేవుళ్ళ మీద ఒట్టేసిండు, ఏదైనా ఇస్తారని హామీ ఇచ్చిండు. ఇప్పుడు ఏమి ఇవ్వకుండా చేతులు ఎత్తేసిండు. కాబట్టి ఇప్పటికైనా చిత్తశుద్ధి ఉండే ఈరోజు బై ఎలక్షన్ ఇక్కడ మరి జూబ్లీహిల్స్లో జరుగుతూ ఉన్నది. ఇప్పటి వరకు జూబ్లీహిల్స్లో జరుగుతున్న లేదా అమలవుతున్న సంక్షేమ కార్యక్రమాలన్నీ కూడా KCR గారు అమలు చేసిన పథకాలనే ఇవ్వడానికే తన్లాట పడుతూ ఉన్నారు. ఏ ఒక్క పథకం కూడా సజావుగా ముందుకు పోతలేదు. ఇక కొత్త పథకాల సంగతి దేవుడెరుగు. జూబ్లీహిల్స్లో ఒక్క ఇందిరమ్మ ఇల్లు అంటే ఒక్క ఇందిరమ్మ ఇల్లు కూడా కట్టలే, ఒక్క ప్రజా సంక్షేమ కార్యక్రమం అదనంగా ఇవ్వలే. కట్టి ఇక్కడున్న మరి సెంటర్ ఫర్ దళిత్ స్టడీస్కు సంబంధించిన ఈ భవనాన్ని మరి శిథిలావస్థకు చేరే పరిస్థితికి వస్తూ ఉన్నది. వెంటనే దీని మీద సమగ్ర విచారణ జరిపించి సంబంధిత మంత్రులు చొరవ తీసుకొని ఎలక్షన్లను పక్కకు పెట్టేసి ముందుగా దళితులను ఎవరైతే ముందు వరుసలో ఉండి ప్రాధాన్యత ఇస్తారో ప్రజలు గుర్తిస్తారు. ఆ రకంగా KCR గారు దళితులనే కాకుండా సామాజిక తెలంగాణను, తెలంగాణలో ఉన్న ప్రతి జాతిని, ప్రతి కులాన్ని గౌరవించడానికి అనేక కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. తప్పకుండా రావాలి KCR కావాలనే విధంగా దళితులందరూ కూడా ఎదురు చూస్తున్నారు. తప్పకుండా ఈ జూబ్లీహిల్స్ ఎన్నికల్లో సునీత, మాగంటి సునీత మరి గోపీనాథ్ గారు గెలుస్తారని చెప్పేసి మరి తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నాను.
జై తెలంగాణ.
జై తెలంగాణ.
అవసరం లేదబ్బా,
మాట్లాడండి,
చాలు భయ్, ఎంత చెప్పేసిండ్రు.
మీరందరూ మాట్లాడండి, ఏం కాదు, మాట్లాడు. విజయుడు ఉన్నాడు, అటు రావణ్ ఉన్నాడు, ఆనంద్ ఉన్నాడు, మాట్లాడు. సభలో బతకరు లేట్గా.
ఈరోజు మరి KCR గారు ఎంతో దార్శనికతతోని సెంటర్ ఫర్ Dalit స్టడీస్ అని చెప్పేసి కేవలం తెలంగాణకు మాత్రమే కాదు దేశానికే ఒక మార్గదర్శనం ఇవ్వాలి. దేశంలో ఉండే అన్ని అణిచివేయబడ్డ వర్గాలు, కేవలం ఎస్సీలు మాత్రమే కాదు, ఎస్టీలు, బీసీలు, మైనారిటీలు, ఇంకెవరైనా పేదలుంటే ఆ వర్గాలందరికీ కూడా ఒక గొప్ప దిక్సూచిగా మారాలని చెప్పేసి మరి 33 సంవత్సరాల లీజుతోని ఈ సెంటర్ ఫర్ దళిత్ స్టడీస్కు 36 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టిండ్రు. ఇది గత 2 సంవత్సరాల నుంచి నిరుపయోగం ఉన్నది. ఈరోజు రాజ్యాంగం పట్టుకొని రాహుల్ గాంధీ గారు నేను రాజ్యాంగాన్ని రక్షిస్తా అంటా ఉన్నారు. అదేవిధంగా చేవెళ్ళ డిక్లరేషన్ పేరుతోని రేవంత్ రెడ్డి గారు మరి చేవెళ్ళలో మల్లికార్జున ఖర్గే గారిని తీసుకొచ్చి నేను ఎస్సీ ఎస్టీలను చాలా గొప్ప స్థాయికి తీసుకుపోతాం అంటే కాంట్రాక్టుల్లో 20% రిజర్వేషన్ ఇస్తాం, ప్రతి మండలానికి ఒక గురుకుల పాఠశాల పెడతాం, అదేవిధంగా ఎస్సీల రిజర్వేషన్ 18% పెంచుతాం అని చెప్పి మరి నమ్మబలికి చేవెళ్ళ సాక్షిగా ఇవన్నీ చెప్పిండ్రు. ఇవాళ వాళ్లకు ఈ వర్గాల మీద ఏం ప్రేమ ఉన్నది, ప్రేమ ఉన్నదా లేదా అనడానికి ఈ బోరబండ ప్రాంతంలో నిర్మించిన ఈ సెంటర్ ఫర్ Dalit స్టడీస్ ఒక్కటే సాక్ష్యంగా నిలుస్తూ ఉన్నది.
ఇలా ముఖ్యమంత్రి గారికి ఇక్కడికి వచ్చి ఒక్కసారైనా అడుగు పెట్టిండా రేవంత్ రెడ్డి గారు? పోనీ వాళ్ళ సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి అడ్లూరి లక్ష్మణ్ కుమార్ గారు ఇక్కడ అడుగు పెట్టిండ్రా? ఇక్కడికి మల్లు భట్టి విక్రమార్క గారు వచ్చిండ్రు అన్నారు, ఆయన ఒక పైసన్న శాంక్షన్ చేసిండా? మరి ఆర్థిక శాఖ మంత్రి ఆయన్నే. దామోదర్ రాజ్ నరసింహ గారు ఒక్కసారైనా ఇక్కడికి వచ్చిండ్రా? వివేకానంద్ వచ్చిండా ఇక్కడికి ఒక్కసారి? ఎవ్వరూ రాలేదు. కానీ వీళ్ళు బస్తీలకు వచ్చి అలా ఎస్సీ వర్గాలను, ఎస్టీ వర్గాలను వీళ్ళు ఓట్లు అడుగుతూ ఉన్నారు. నేను ఈ జూబ్లీహిల్స్ నియోజకవర్గ ప్రజలందరినీ కూడా ఒకటే కోరుతా ఉన్నా, మీరు ఎర్రగడ్డ నుంచి షేక్పేట దాకా, అదేవిధంగా వెంగళరావు నగర్ నుండి మరి బోరబండ దాకా దయచేసి వీళ్ళందరూ వచ్చినప్పుడు సెంటర్ ఫర్ దళిత్ స్టడీస్కు ఎందుకు మీరు ఒక్క పైసా ఇవ్వడం లేదు? ఇక్కడ ఒక లైబ్రరీ ఉన్నది, లైబ్రరీలో మొత్తం కూడా పుస్తకాలు పెట్టుకోవాల్సిన ర్యాక్స్ అన్ని ఖాళీగా ఉన్నాయి. నేను ఇలా రేవంత్ రెడ్డి గారిని అడుగుతున్నాయా, రేవంత్ రెడ్డి మరి బాబాసాహెబ్ అంబేద్కర్ గారి పేరు ఉచ్చరిస్తున్నారు మీరు, మీ రాహుల్ గాంధీ, ఇందులో కనీసం ఆ బుక్కులు పెట్టడానికి డబ్బులు లేవా నాయనా నీ దగ్గర? మరి మల్లు భట్టి విక్రమార్క 3 లక్షల కోట్ల బడ్జెట్ పెట్టిండ్రు మీరు. మరి 3 లక్షల కోట్ల బడ్జెట్ పెట్టి బాబాసాహెబ్ అంబేద్కర్ గారు చలో వల్ల ఇవాళ డిప్యూటీ సీఎం పదవి తెచ్చుకొని దీనికి కనీసం ఒక్క రూపాయి కూడా శాంక్షన్ చేయలేవా నువ్వు? ఒక వాచ్మెన్, ఇద్దరు హౌస్ కీపింగ్ కార్మికులు మాత్రమే ఇక్కడ ఉన్నారు. 36 కోట్లతోని KCR గారు కట్టిన బిల్డింగు ఇవాళ నిరుపయోగంగా మారినది. మరి దీన్ని మరి మీరు ఇవన్నీ చేయకుండా ఇక్కడ ఎస్సీ ఎస్టీ కాలనీలకు వచ్చి మాకు ఓట్లు వేయండి, నవీన్ యాదవ్కు ఓట్లు వేయండి అంటే ఎట్లా ఇస్తారు? అందుకొరకే ఇవాళ తెలంగాణలో మరి ముఖ్యంగా జూబ్లీహిల్స్ ప్రజలందరూ కూడా ఈ ప్రశ్న అడగాలి. అదేవిధంగా ఇంతకుముందు గురుకుల పాఠశాల గురించి చెప్పిండ్రు. ఇప్పటి వరకు ఈ ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ వర్గాలకు చెందిన పిల్లలు 110 మంది చచ్చిపోయినారు. 110 మంది చచ్చిపోయినారు. అంటే ఈ బోరబండ నుంచి, షేక్పేట నుంచి, ఎర్రగడ్డ నుంచి, రహమత్ నగర్ నుంచి, అదేవిధంగా వెంగళరావు కాలనీలో ఉండే పేద వర్గాల ప్రజలందరూ కూడా మేము జీవితాంతం వీకర్ సెక్షన్గా బతకాలన్నా, మేము కూడా బంగళాల్లో బతకాలి, మేము కూడా మాదాపూర్లో బంగళాల్లో బతకాలి, మేము కూడా గేటెడ్ కమ్యూనిటీలో బతకాలి, మేము కూడా విమానాలు ఎక్కి విదేశాలకు పోవాలని KCR గారిని అడిగితే KCR గారు 1000 గురుకుల పాఠశాలలు పెట్టండి ఈ పేద వర్గాల కోసం, ఈ హౌస్ కీపింగ్ కార్మికుల కోసం, ఆటో డ్రైవర్ల కోసం, పారిశుద్ధ్య కార్మికుల పిల్లల కోసం. ఇలా అందులో పిల్లలు పంపిస్తే మీరు 110 మంది పిల్లలు చంపినరు. మొన్నటికి మొన్న సైదాబాద్ జువెనైల్ హోంలో 9 మంది చిన్నారుల మీద ప్రిన్సిపల్ లైంగిక అత్యాచారం చేసిండ్రు. మరి దానికి ఇన్ఛార్జ్ ఎవరు? సీతక్క గారు. మరి సీతక్క గారు మీరు ఏ మొహం పెట్టుకొని ఇలా హస్తం గుర్తుకు ఓటేయమని బస్తీలకు వస్తున్నారు? అడ్లూరి లక్ష్మణ్ కుమార్, మల్లు భట్టి విక్రమార్క, దామోదర్ రాజ్ నరసింహ, రేవంత్ రెడ్డి ఏ ముఖం పెట్టుకొని మీరు ఇళ్ళకి వస్తున్నారు? 110 మంది పిల్లలను చంపిన రక్తం కలిసిన రక్తంతో తడిసిన చేతికి ఓటేయమంటున్నారా మీరు?
సో ఇవాళ ఈ ప్రాంతంలో ఉండే ఓటర్లందరూ కూడా వీళ్ళని ప్రశ్నలు అడగాలి. దానికి అన్నం ఉడికిందా లేదా అనడానికి అన్ని మెతుకులు పిసుకాం, ఒకటే మెతుకు పిసుతాం. దానికి సజీవ సాక్ష్యమే Center for Dalit Studies. అందుకొరకే దయచేసి ఈరోజు జూబ్లీహిల్స్ ఓటర్లందరూ కూడా వీళ్ళను చిత్తు చిత్తుగా ఓడిస్తే తప్ప వీళ్ళకు బుద్ధి రాదు. ఇవాళ అజరుద్దీన్ గారికి మంత్రివర్గంలో చేర్చుకున్నారు. మీకు ఎప్పుడు మీకు సోయి లేని అజరుద్దీన్, మీకు ఎప్పుడు కూడా గుర్తుకు రాని అజరుద్దీన్, మీకు మాగంటి గోపినాథ్ గారు చనిపోయిన వెంటనే ఇప్పుడు ఖాళీగా ఎలక్షన్లు వచ్చినాయి, అదేవిధంగా షెడ్యూల్ వచ్చింది. షెడ్యూల్ వచ్చిన తర్వాత ఒక 10 రోజుల్లో ఎలక్షన్లు కాబోతున్నాయి. అప్పుడు సడన్గా అజరుద్దీన్ గుర్తుకొస్తాడు, ఇవాళ మంత్రివర్గం అవుతాడు. మరి ఇక్కడ దళిత బంధు ఎందుకు గుర్తుకు రాలేదు నాయన? గురుకుల పాఠశాల ఎందుకు పెంచలేదు? నీ ఇంటిగ్రేటెడ్ గురుకులాలు ఏమైనా రేవంత్ రెడ్డి 21వ శతాబ్ద గురుకులాలు అన్నావు కదా, ఇంతవరకు నీ కొడంగల్ నియోజకవర్గంలోనే నువ్వు ఒక ఇటుక పెట్టలేదు ఇంటిగ్రేటెడ్ గురుకులాల కోసం. సో నీవన్నీ చెయ్యి, అప్పుడు ఈ జూబ్లీహిల్స్ ప్రజలందరూ కూడా నీకు ఓటేస్తారని చెప్తూ మరొక్కసారి కాంగ్రెస్, బీజేపీ, ఎంఐఎంలను చిత్తు చిత్తుగా ఓడించాలని చెప్పేసి జూబ్లీహిల్స్ ప్రజలకు ఈ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి సాక్షిగా మేము పిలుపునిస్తున్నాం. జై తెలంగాణ, జై KCR, జై భీమ్, జై భీమ్.
జై భీమ్, జై భీమ్.